అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ అనేది ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఖచ్చితంగా స్త్రీలు మాత్రమే చేయాలని చెబుతూ ఉంటారు చాలామంది. కానీ స్త్రీలు పూజ చేయకూడదట. మరి ఇంట్లో పూజ ఎవరు చేయాలి? ఇంట్లో ఎవరు పూజ చేస్తే ఆ ఫలితం కుటుంబం మొత్తానికి చెందుతుంది అనే కొన్ని ఆసక్తికరమైన విషయాలు పండితులు చెబుతున్నారు. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. నిజానికి హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా మనం వాటిని పాటించినట్లయితే ఇంట్లో పూజ ప్రతిరోజు భర్త లేదా ఇంటికి పెద్ద మాత్రమే చేయాలట. ప్రతిరోజు నిత్యం పూజ చేయడం అనేది పురుషుడు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందట. అలాగని మన సంకల్పంలో చెప్పబడింది. సంకల్పంలో ధర్మపత్ని సమేతస్య అని ఉంది కానీ పతి సమేతస్య అని లేదు. అంటే దానికి అర్థం ఇంట్లో పూజ ఇంటి యజమాని చేయాలి అని అర్థం. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకోవాలట. యజమానిగా ఉన్నవాడు అది కూడా అడగకపోతే అది బరువా అని అంటారు. అందువలన పురుషుడు ప్రతిరోజు పూజ చేయాలి. అదే విధంగా నైమిత్తిక తిథిలో కానీ వ్రతం చేసినప్పుడు కానీ పూజ చేసేటప్పుడు ధర్మపత్ని పిల్లలు కూడా తనతో పాటు ఉండాలట. దీపం పెట్టి పూజ చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించమని ఆ దేవుణ్ణి వేడుకోవాలట. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఆడవాళ్లు దేవుడి గదిలో పూజ చేయకూడదట. ఒకవేళ ఆమె భర్త లేని సమయంలో అలాంటి సమయాలలో ఇంట్లో ఆడవాళ్ళు దీపారాధన చేయవచ్చు, పూజ చేయవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇంట్లో దేవుడి ముందు స్త్రీలు పూజ చేసినట్లయితే ఆ పూజా ఫలం కేవలం వారికి మాత్రమే సొంతమవుతుందట. ఆడవారు చేసుకునే వ్రతాలు, నోములు ఇటువంటివి ఆడవారు పెళ్లి కాక ముందు భర్త రావాలని, పెళ్ళయ్యాక సౌభాగ్యవతిగా ఉండాలని ఇలాంటి వ్రతాలు నోములు చేసుకోవచ్చట. కానీ కుటుంబ యోగక్షేమాల కోసం చేయాలంటే భర్త చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందట. చెబుతున్నది ఏంటంటే ఒక కుటుంబం మొత్తం క్షేమంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే ఖచ్చితంగా ఇంట్లోని దేవుడు ముందు మగవాళ్ళు మాత్రమే పూజ చేయాలట. మనం ఎప్పుడైనా దేవాలయాల్లోకి వెళితే అర్చకుడు చేసేది మొదటిగా భర్త పేరు లేదా ఆ ఇంటి పెద్ద పేరు మాత్రమే చెప్పమని అడుగుతారు. అంతేకాదు ఎవరైనా మీరు ఎవరు అని అడిగినప్పుడు తప్పకుండా భర్త పేరు చెప్పి లేదా మన యొక్క తండ్రి పేరు చెప్పి మనం వారి యొక్క తండ్రి అయితే వాళ్ళ సంతానమని, భర్త అయితే వారి భార్యని చెబుతూ ఉంటాం. కాబట్టి కుటుంబం పెద్ద భర్త లేదా తండ్రి కాబట్టి వాళ్ళు పూజ చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందట. కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం ఎక్కువగా శ్రమించేది ఇంటి పెద్ద లేదా తండ్రి లేదా భర్త మాత్రమే కాబట్టి తప్పకుండా వీరే దేవుని ముందు దీపారాధన చేయాలని పండితులు చెబుతున్నారు. పూజా సామాగ్రి మాత్రమే ఆడవాళ్ళు సమకూర్చాలట. ఇక మగవాళ్ళు పూజ చేసిన తర్వాత ఆడవాళ్ళు కేవలం హారతి మాత్రమే తీసుకుంటే సరిపోతుంది.
ఇక వస్త్రధారణ విషయానికి వస్తే ప్రధానంగా ఆడపిల్లలైతే లంగా ఓణి, వివాహితైన స్త్రీలు చీర కట్టుకోవాలి. అమ్మవారికి అవే ప్రధానం. పురుషుడికి ఉత్తరీయం ఉండాలి, బనీను షర్టు ఉండకూడదు. అలాగే పంచ కట్టుకో ఉండాలి. ఉత్తరీయం ఎటువైపు వేసుకోవాలి అంటే ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే భార్యా సహితుడు, మంగళప్రదుడు అని గుర్తు. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయిందని, కొన్ని రకాల యజ్ఞయాగాది వ్రతాలకు అర్హుడు కాదని అర్థమట. అసలు ఉత్తరీయమే వేసుకోకపోతే ఏ పూజకి అర్హుడు కాదని గుర్తిస్తారట. కాబట్టి చొక్కా కానీ బనీన్ కానీ వేసుకోకూడదు. ఉత్తరీయం ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే పంచ కట్టుకోవాలి. ఇలా చేసి పూజ చేసినట్లయితే ఎక్కువ ఫలితం ఉంటుందని చెబుతున్నారు. దేవాలయంలోకి వెళ్ళినట్లయితే దేవాలయాల్లో కూడా ఇదే పాటింపు వర్తిస్తుంది. అక్కడ మనం చూస్తూ ఉంటాము, చొక్కా చొక్కా కానీ బనీన్ కానీ ఉన్నట్లయితే అవి తీసి దేవాలయ మందిరంలోకి ప్రవేశించాలి. ఇలా ఎందుకు అంటే దేవాలయం అనే మన మన శరీరంలోని ఆత్మ పరమాత్మను చూడాలి. ఆత్మకు పరమాత్మ కనపడాలి. అదే విధంగా పరమాత్మకు ఆత్మ కనపడాలి. ఇలా చెయ్యకపోతే భగవంతుడి యొక్క అనుగ్రహం కలగదట. అందువలన పురుషుడు పూజ చేసేటప్పుడు ఉత్తరీయం వేసుకోవాలి. తెలుసుకున్నాం కదండి పూజ ఎవరు చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అని. అలాగే పూజ చేసేటప్పుడు ఎటువంటి వస్త్రధారణ మనం పాటిస్తే దేవుడి యొక్క అనుగ్రహం మనకి త్వరగా కలుగుతుందనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఆధ్యాత్మిక ధర్మ సందేశాలకు సంబంధించిన వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.